సార్, ఇప్పుడు కాంగ్రెస్ బీజేపీ కలిసి తెలంగాణకు కేంద్ర బడ్జెట్లో మొండిచేయి చూపాయని చెప్పి బీఆర్ఎస్ విమర్శిస్తోంది. దీనిపై మీ విశ్లేషణ ఏంటి?
నేచురల్ అమ్మా, బీజేపీ కేంద్రంలో ఉంది, ఏమి వల్ల కాంగ్రెస్ను అన్పాపులర్ చేయాలి? కాంగ్రెస్ బీజేపీ ఎందుకు కలుస్తుందండి? సిగ్గుండాలే బీఆర్ఎస్ వాళ్ళకు. కాంగ్రెస్ ప్రతిపక్షమే కదా. నీవు బీజేపీకి ఒత్తాసు పలికినావు. ఎప్పుడన్నా కాంగ్రెస్ పార్టీ బీజేపీకి ఒత్తాసు పలికిందా? 80 నుంచి కానీ 1980 నుంచి ఇప్పటి వరకు అంటే 44 సంవత్సరాలు. అంతకంటే ముందు అది జనసంఘం పార్టీ. ఎప్పుడన్నా కాంగ్రెస్ అటు జనసంఘం కానీ 77 వరకు, 80 తర్వాత బీజేపీ కానీ ఎప్పుడన్నా కలిసిందా? నువ్వు కలిసినవయ్యా వాళ్ళతో, అన్ని బిల్లులో నువ్వు సపోర్ట్ చేసినావు, నువ్వు కుమ్మక్కైనవు. నోట్ల రద్దు కానీ అగ్రికల్చర్ బిల్లుకు నువ్వు సపోర్ట్ చేసినావు. వాళ్ళందరూ అది చేస్తే ఈరోజు మళ్ళీ రైతుల గురించి మాట్లాడుతున్నావు. ఎన్డీఏ గవర్నమెంట్ వస్తుందని పోయి 2009లో ఈ కూటమిని వదులుకొని సిపిఐ సిపిఎంను చంద్రబాబును కాదని ఎన్నికల రిజల్ట్ రాకముందు అక్కడ పోయినావు నువ్వు. నీకెక్కడో వ్యక్తిగతంగా వచ్చినందుకు ఆ జిఆర్ స్వామి అప్పటి నుంచి మోడీ లేదు గీడీ లేదు, అప్కా సర్కార్ కిసాన్ సర్కార్. నేను అసెంబ్లీలో ఓడిపోయి పార్లమెంట్ ఎలక్షన్ కంటే ముందు 10-12 వస్తాయి నేను ప్రధానమంత్రి అయితే అంటాడండి. కూటమి వస్తుంది. అయ్యా కొడుకులు ఇద్దరు, 14 అన్నారు, మొన్న అన్నారు, అంతే కదా.
అవును.
సో అందుకోసమే మొదటిసారి ఓడిపోయారు. సారు కారు 16 అంటే ఎన్ని వచ్చినాయేమో 9 కదా. 7 అసెంబ్లీ సీట్లు గెలిచి వాళ్ళ కవిత ఓడిపోయింది కదా. ఈరోజు ఉత్తర కుమార ప్రభగాలు పలుకుతాడు కేటీఆర్, రాహుల్ గాంధీ గారిని క్రిటిసైజ్ చేస్తాడు, మోడీని క్రిటిసైజ్ చేస్తాడు. గొట్టము నీ కాన్స్టిట్యున్సీలో సిరిసిల్లేంది మెజార్టీ బీజేపీ. ఆయన అసెంబ్లీ సెగ్మెంట్లో బీజేపీకి బండి సంజయ్కి మెజార్టీ వచ్చింది, బోయినపల్లి వినోద్ కుమార్ గారికి రాలే. ఇది చరిత్ర. సో వాళ్ళు ఆటోమేటిక్గా కాంగ్రెస్ బీజేపీ ఒక్కటి చేసి లాభం పొందాలి కదా నేచురల్లీ. బట్ కాంగ్రెస్ బీజేపీ అనేది కలిసే క్వశ్చనే లేదు. 52 నుంచి 77 వరకు జనసంఘం ఉంది, దీపం గుర్తు. 77 నుంచి 80 వరకు జనతా పార్టీలో 10 పార్టీలు కలిసి మెర్జ్ అయి ఒక గుర్తు మీద చేసింది రైతు నాగలి. తర్వాత 80లో మధ్యంతర ఎన్నిక వచ్చాయి, మొరార్జీ పడిపోయిన తర్వాత మళ్ళీ జనసంఘం వాళ్ళంతా భారతీయ జనతా పార్టీ అయి పువ్వు గుర్తు అయింది. 52 నుంచి 77 కానీ 80 నుంచి 2024 బీజేపీతో కాంగ్రెస్ ఎక్కడ సఖ్యత చేయది. Congress is a secular. నీవు సపోర్ట్ చేసిన వాళ్ళకు 8 ఏళ్ళు అన్ని అంశాల్లో వివాదాస్పద అంశాల్లో కూడా చేసినావు, మోడీని ఆకాశం ఎత్తినవు. అటువంటిది నువ్వేదైతుందో ఇలా చెప్తున్నావు. No, there is no question, it's absolute wrong. This is the fact. BJP and Congress కలిసే పరిస్థితే లేదు. ఎక్కడ ఇప్పటి వరకు కొలిషన్ గవర్నమెంట్లు కూడా చేయలేదు, ఎక్కడ మద్దతు తీసుకోలే. ఈరోజు కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బీజేపీ కూలగొట్టింది కదా, మధ్యప్రదేశ్లో కూలగొట్టింది కదా.
అవును.
మరి